ఫోర్త్ passage కనుక మనం చూసినట్టయితే ఇక్కడ సాలెపురుగుల గురించి ఇచ్చారు. సాలెగూళ్ళ యొక్క ప్రత్యేకత గురించి ఇచ్చారనమాట. సాలెపురుగులన్నీ గూడు కడతాయి. సాలెగూళ్ళు సాలెపురుగులకు మూడు విధాలుగా సహాయం చేస్తాయి. ఏ విధంగా సహాయం చేస్తాయంట? గుడ్లు పెట్టడానికి, ఆపదలో దాక్కోవడానికి, ఆహారాన్ని పట్టుకోవడానికి ఈ విధంగా సహాయం చేస్తాయి. చాలా సాలెపురుగులు ముదురు గోధుమ రంగులోను, బూడిద రంగులోను లేదా నలుపు రంగులోనూ ఉంటాయి. వాటి యొక్క రంగులు ఇచ్చారు. ముదురు గోధుమ రంగు, బూడిద రంగు, నలుపు రంగులోనూ ఉంటాయి. వాటి గూళ్ళు లేత రంగులో, తెలుపు రంగులో, నీలు రంగులో ఉంటాయి. సాలెపురుగులు గూళ్ళల్లో దాక్కుని ఉన్నప్పుడు వాటిని చూడడం చాలా కష్టం. సాలెపురుగుల ఆహారం సంపాదించడానికి గూళ్ళు సహాయపడతాయి. ఇక్కడ మనకి ఇచ్చారు కదా, ఆహారాన్ని పట్టుకోవడానికి గూళ్ళు అనేవి సాలెపురుగులకి సహాయం చేస్తాయి. నెక్స్ట్ చూడండి, సాలెగూళ్ళకు అతుక్కునే గుణం ఉంటుంది. పురుగు ఏదైనా గూటిలోకి వస్తే ఇరుక్కుపోతుంది. ఏది మనం సాలెగూడు చూసారనుకోండి మీరు, అందులో చాలా పురుగులు, దోమలు అలాంటివన్నీ అందులో ఇరుక్కుపోయి ఉంటాయి అన్నమాట. అది బయటకు రావడానికి ప్రయత్నిస్తుంది కానీ సాధ్యం కాదు. ఆ విధంగా కట్టుకుంటుంది సాలెపురుగు అనేది. అది చిక్కుకుపోతుంది, అందులోనే స్టక్కే ఉండిపోతుంది అనమాట. గూడు కదలడాన్ని బట్టి పురుగు చిక్కుకున్నదని సాలెపురుగు భావిస్తుంది. ఇప్పుడు ఆ గూడు పెద్దగా కట్టుకుంటుంది కదా, సో ఏదైనా చిక్కుకుంది అనుకోండి, అది బయటకు రావడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, సాలెగూడు అనేది కదులుతుంది కదా, దాని వలన ఇది ఏం భావిస్తుందంటే అందులో ఏదో చిక్కుకుంది అని సాలెపురుగు అర్థం చేసుకుంటుంది అనమాట. సాలెగూళ్ళు లేకపోతే సాలెపురుగులు జీవించలేవు. సాలెపురుగులు జీవించడానికి సాలెగూళ్ళు ప్రధానమైనవి. సాలెగూళ్ళు ఉండడం వల్లే సాలెపురుగులు జీవిస్తున్నాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక్కడ దేని గురించి ఇచ్చారు అని అడుగుతున్నారు. 76 క్వశ్చన్ ఏమడుగుతున్నారు, ఈ ఖండిక దేనికి సంబంధించింది? సాలెపురుగులకు కావలసిన పురుగుల గురించి, గుడ్లు పెట్టడానికి, సాలెపురుగుల స్వభావానికి. ఇక్కడ దీని గురించి చెప్పట్లేదమ్మా, సాలెగూళ్ళు గురించి చెప్తున్నారు. సాలెగూడు వల్లనే సాలెపురుగు బ్రతుకుతుంది, జీవించగలుగుతుంది అంటే సాలెగూడు యొక్క ప్రత్యేకతను గురించి, ప్రాముఖ్యాన్ని గురించి చెప్తున్నారనమాట. సో ఆప్షన్ ఏ అనేది రైట్ ఆప్షన్ అవుతుంది. 77 చూడండి. 77 చూడండి, సాలెగూళ్ళకు సంబంధించి ఏది సరికాదు? అవి గుడ్లు పెడతాయి, అవును. అవి ఆహారాన్ని పట్టుకుంటాయి, అవి నీళ్లను కనిపెడతాయి, అవి శత్రువులను కంటపడకుండా దాక్కుంటాయి. ఏది సరికాదు అని అడుగుతున్నారు. సాలెగూళ్ళ గురించి మనం చూసాం కదా, గుడ్లు పెట్టడానికి, ఆహారాన్ని సంపాదించుకోవడానికి, శత్రువుల నుంచి కాపాడుకోవడానికి వాటికి సహాయపడతాయి. నీళ్లను కనిపెడతాయి అనేది ఉందా అక్కడ అసలు ప్యాసేజ్లో? లేదు. సో ఏది సరికాదు? ఇప్పుడు సి అనేది రైట్ ఆప్షన్ అవుతుంది అనమాట. ఓకేనా. నెక్స్ట్ చూడండి, చిక్కుకును పదానికి పర్యాయ పదం ఏంటి? సేమ్ మీనింగ్ వచ్చేది ఏంటి అని అడుగుతున్నారు. చిక్కుకోవడం అంటే ఇరుక్కోవడం. సో ఆప్షన్ ఏ అనేది రైట్ ఆప్షన్ అవుతుంది అనమాట. నెక్స్ట్ చూడండి, 79 చూడండి.
తమ గూళ్ళలో ఏదైనా చిక్కుకున్నట్టు సాలెపురుగులు ఎలా తెలుసుకుంటే? వినడం ద్వారా తెలుసుకుంటాయా? వాసన ద్వారా తెలుసుకుంటాయా? రుచి ద్వారా తెలుసుకుంటాయా? లేదు, భావించడం ద్వారా, అది కదలడం వలన. యాక్చువల్లీ ఇక్కడ ఏమి ఇవ్వాలి? అది చిక్కుకున్న ఏదైతే పురుగు ఉంటుందో అది కదలడం వలన తెలుసుకుంటాయని ఇవ్వాలి. కానీ ఇక్కడ ఏమి ఇచ్చారు? భావించడం ద్వారా అనేది ఇక్కడ రైట్ ఆప్షన్ అవుతుందమ్మా. ఓకేనా? నెక్స్ట్, ఖండికలోని చివరి వాక్యంలో జీవించడం అంటే అర్థం ఏమిటి? సాలెగూళ్ళ వలనే సాలెపురుగులు బ్రతుకుతున్నాయి అని ఇచ్చారు. అంటే ఏంటి? జీవిస్తున్నాయని ఇచ్చారు. అంటే ఏంటి? బ్రతికి ఉండడం అని అర్థం అనమాట. సో ఆప్షన్ ఏ అనేది రైట్ ఆప్షన్ అవుతుంది ఇక్కడ. సో 80th ఏమవుతుంది? ఏ అనేది రైట్ ఆప్షన్ అనమాట. ఇవి.